ఇరవై ఆరవ వార్డులో ఇంటింటా ప్రచారం. తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో అభివృద్ధిని చూసి ప్రజలు పట్టం కట్టాలి అని ఇరవై ఆరవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి చందన అన్నారు. తాండూరు మున్సిపల్ పరిధిలోని ఇరవై ఆరవ వార్డులో అభ్యర్థి శ్రీ చందన ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు కల్వా వంశీ మాట్లాడుతూ జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల్లో తనకు ఓ అవకాశం ఇవ్వాలి అని ఓటర్లను కోరారు. తాండూ అభి తాండూరు అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ కలల చంద్రశేఖర్, అంతరం సంతోష్ కుమార్, సి మల్లిన్న, సర్దార్ కార్, మాజీ కౌన్సిలర్ బస్వరాజ్, నర్సింహులు, కల్వా వంశీ, గుర్రాజ్, బిరాజ్, నవాజ్ ఖాన్, కల్వ రాఘవేందర్, కొత్తూరు మదన్ బాబు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గుర్తుకే సిరి చందనకే, సిరి చందనకే. రేవంతన్న నాయకత్వం, రేవంతన్న నాయకత్వం, మనోరన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా మనోళ్ళకి అందరికీ చెప్పాలి. ఆ? आओ, बड़ा बड़ा आदमी है, हाँ? देख लो, ये दस साल में नया आया कांग्रेस है गली में, हाँ? अभी आना, हंड्रेड परसेंट आना। ये आपका हाथ में है, ये अभिवृद्धि ये हाथ में है। తప్పకుండా మన వార్డుని మొత్తం అభివృద్ధి చేసుకుందాం. మనోరన్న ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ? కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మనం చందనకు ఓటేసి చందనాన్ని గెలిపియాలి, చేయి గుర్తుకు ఓటేయాలి. ఎవరు?
వాళ్ళ మమ్మీ.
కొంచెం ఇదా మీ ఆఫీసులో ఉండాలి పెద్ద మనిషి.
ఇక రండి.
ఇక్కడ వాడు ఎమ్మెల్యే గారి సపోర్ట్ కూడా ఉంది కాబట్టి మన కాంగ్రెస్ పార్టీని గెలిపియాలి. వాడు డెవలప్మెంట్ కోసం చూడండి, క్యాండిడేట్ చూడండి, వేరే ఏం చూడండి.
క్యాండిడేట్ ఎడ్యుకేటెడ్ ఉన్నది, అభివృద్ధి ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఎమ్మెల్యే గారు ఉన్నారు.
ఆ.
వాళ్ళు గెలిస్తే మళ్ళా ఎమ్మెల్యే దగ్గర పోలేరు, తీసుకురాలేరు. మన సమస్యలు సొంత సమస్యలు కూడా చేరాలంటే కౌన్సిలర్ వీళ్ళు ఉంటేనే, కాంగ్రెస్ ఉంటేనే మన ఎమ్మెల్యే కూడా పటపట చేసేస్తారు. ఇక మీరు అంతా చదువుకున్న వాళ్ళు సామి. మనకు వేరే వాళ్ళు గెలిస్తే కూడా అభివృద్ధి కరెక్ట్ కాదు. మన సమస్యలు తీరాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఒక లాయర్ ఉన్నది, ఎమ్మెల్యే అధికారంలో ఉన్నాడు, మన ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి కాంగ్రెస్ పార్టీని కౌన్సిలర్ చేసుకుంటేనే మనకు మన సమస్యలతో పాటు వార్డు సమస్యలు కూడా తీరుతాయి. మీరు వేస్తారని మాటిస్తున్నారాక? అయితే ఇట్లా అని ఒకసారి thank you thank you. మన కౌన్సిలర్ ఉంటేనే మన సమస్యలు నెరవేరాయి, అభివృద్ధి కూడా కాదు, రెండు కాదు. అందుట్లో ఇక్కడ ఉన్న మహిళలు చాలా బాధపడుతున్నారు ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు. ఎందుకంటే బట్టలు ఉతికేటోళ్ళు వాళ్ళే, అన్ని చేసేటోళ్ళు వాళ్ళే. వాళ్ళకు ఆ గల్లీలో మోర్లు చక్కగా లేవు, ఏమి చక్కలేదు. ఎమ్మెల్యే గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. సరే, మన వాళ్ళని కూడా కొంచెం ఏమైనా ఉంటే కూడా చూపెట్టుకోవాలి. మీరు వేసుడు కాదు, మీరు వేపించుకొని గెలిపియాలి. కూడా మన వాళ్ళు ఇక్కడ ఎవరున్నా కూడా చెప్పే బాధ్యత మీది, చెప్పే బాధ్యత మీది. ఇప్పుడు ఇంటికి వచ్చి కూడా సమస్యల కోసం కూడా ఇంటికి వచ్చి అడుగుతాం, నీకు ఎవరి సమస్యలు ఉన్నా కూడా. గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఈడ కూడా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గెలిస్తేనే మన ఇంటి సమస్యలు కానీ వార్డు సమస్యలు కానీ నెరవేరుతాయి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి వేయాలి. మనం చెప్పిపోయాలి కాంగ్రెస్ పార్టీకి వేస్తామని. ఆమె ఇట్లా ఇట్లాను ఇట్లాను. Thank you. Congress party అధికారంలో ఉన్నది, ఎమ్మెల్యే గారు ఉంటారు, పైన కూడా మన స్టేట్లో కూడా అదే ఉన్నది. రేవంత్ అన్న సీఎం ఉన్నాడు, ఈడ ఎమ్మెల్యే మనోహర్ ఉన్నాడు. ఇక్కడ కౌన్సిలర్ వస్తే ఏమవుతుంది అంటే అంతా ఒక్కటే అవుతుంది. కాబట్టి మనం మన ఇంటి సమస్యల సంక్షేమ పథకాలు ఒకవేళ కౌన్సిలర్కు అడుగుతాం, కౌన్సిలర్ చేస్తారు. అదే వేరే పార్టీ కౌన్సిలర్ అయితే కొంచెం రెస్పాన్స్ చేయరు. ఎందుకంటే
ముప్పై ఆరు వార్డు ప్రజలకు
అమ్మా జర అలవాటు చేయొద్దు.
దయచేసి కోరుకునేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, ఈ వార్డుని డెవలప్మెంట్ చేసుకోండి. ఎన్నో దశాబ్దాలుగా ఇక్కడ ఈ అనే డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. ఇక్కడ ఇక్కడ చూస్తుంటేనే పరిస్థితులు అర్థమవుతున్నాయి. యూత్కి కూడా అన్ని విధాలుగా నేను కానీ ఒక కౌన్సిలర్గా, ఎమ్మెల్యే గారు కానీ ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటాం. అన్ని విధాలుగా మేము వార్డు కానీ వాళ్ళవి ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ సంఘం సమస్యలు కానీ ఏదైనా మేము ముందుండి సహాయపడతాం. దయచేసి మా చెల్లెలు సిరిచందన అడ్వకేట్ ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు మా ఉంటాయి. అన్ని డెవలప్మెంట్ పనులు అవుతాయి. యూత్కి కూడా మా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. దయచేసి హస్తం గుర్తుకి ఓటేసి మాకు గెలిపియండి కాంగ్రెస్ పార్టీని.
ఈరోజు తాండూరు మున్సిపాలిటీ ముప్పై ఆరవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కల్వ సిరిచందన గారి గెలుపు కోసం మరి ముప్పై ఆరవ ముప్పై ఆరవ వార్డు లోపల మహిళలందరూ దోబి గల్లీ, సుభాష్ నగర్, నగరేశ్వర వార్డు ప్రజలు, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, మహిళలు, యువకులు అందరూ కూడా భారీ ఎత్తున మరి ఈ క్యాన్వాసింగ్లో పాల్గొనడం జరిగింది. వాళ్ళ బాధ చెప్పుకోవడానికి గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు కానీ, గత ఎమ్మెల్యే కానీ, గత ప్రభుత్వం కానీ, లోకల్ ఈ వార్డు లోపల ఉన్నటువంటి నాయకులు కానీ పట్టించుకున్న పాపాన పోలేదు. ఎక్కడ చూసిన సమస్యలు అక్కడనే ఉన్నాయి. ఎక్కడ గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల కింద కట్టిన మోరీలు, డ్రైనేజీ సిస్టమ్ అదే విధంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తాగునీటి సమస్యకు చాలా ప్రాబ్లం ఉంది. ఎప్పుడో ముప్పై సంవత్సరం ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాల కింద కట్టిన ట్యాంకర్లు ఉన్నాయి తప్ప ఎప్పుడు కూడా వేరేది కూడా ఇప్పుడు ఇంకా ఇంతవరకు కూడా దాని మరమ్మతులు కూడా చక్కగా నోచుకోలేదు. క్లీనింగ్ కూడా ఇప్పటి వరకు సరిగా చేయలేదు. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నామన్న చందంగా వాళ్ళు గత ప్రభుత్వాలు చేసుకుంటూ పోయినాయి తప్ప వార్డు ప్రజల సమస్యల గురించి కానీ వార్డు సమస్యల గురించి కానీ ఎప్పుడు పట్టించుకోలేదు. గతంలో ఎంఐఎం ఎంఐఎం పార్టీ కౌన్సిలర్గా గెలిచిన వ్యక్తి కూడా ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదు, ప్రజల సమస్యల్ని పట్టించుకోలేదు. అదేవిధంగా బీజేపీలో గెలిచినటువంటి క్యాండిడేట్ కూడా ఇక్కడ గెలిచిన తర్వాత ఒక అడుగు కూడా మోపలేదు, ఒక మీటింగ్ పెట్టలేదు, ఒక సమస్యలు అడగలేదు, ఒక ఇంటికి రాలేదు. ఎవరు అడిగినా కూడా వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. వాళ్ళు గెలిచి బీజేపీలో గెలిపిస్తే టీఆర్ఎస్ అధికారంలో ఉన్నదని టీఆర్ఎస్ ఎమ్మెల్యే దగ్గర పోయి వాళ్ళ సంకల చేరి వాళ్ళ వాళ్ళ పాటనే పాడిర్రు. కానీ ప్రజలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ వార్డు సమస్యలు ఎట్లా ఉన్నాయో అట్లనే ఉన్నాయి గత ఇరవై సంవత్సరాల నుంచి. కాబట్టి ఈసారి మన మనోహరన్న గారు గెలిచిన తర్వాత తాండూరు నియోజకవర్గానికి మరి మొన్ననే పద్దెనిమిది కోట్లు తీసుకురావడం జరిగింది. ఆ పద్దెనిమిది కోట్లతోని ప్రతి వార్డుకు ఖాళీ ఒక్క మాట ఈరోజు చేసుకోవడానికి కూడా యాభై లక్షలు కోటి రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే మరి అన్ని వార్డులకు కోటి కోటి రూపాయలు ఇస్తా అని చెప్పిండు, శిలాపలకాలు వేసిండు. కానీ ఏ రోజు కూడా వార్డుల సమస్యలు తీర్చలేదు, ఏ వార్డులో కూడా మీటింగ్ పెట్టలేదు. వార్డు ప్రజల సమస్యలు కాదు, సంక్షేమ పథకాలు కూడా కరెక్టుగా అందలేదు, రేషన్ కార్డులు రాలేదు, గత పది సంవత్సరాల నుంచి పెన్షన్లు రాలేదు. మరి రేషన్ కార్డు ఎవరిదైనా ఉంటే పెళ్ళి అయితే వాళ్ళ కోడలిది ఒకటి యాడ్ చేద్దాం అనుకుంటే కూడా పది సంవత్సరాల వరకు యాడ్ చేయడానికి కూడా అవకాశం లేదు. మరి వాళ్ళకు కొడుకు పుట్టినా బిడ్డ పుట్టినా వాళ్ళది కూడా ఆ రేషన్ కార్డులో యాడ్ చేద్దామంటే వాళ్ళది కూడా యాడ్ చేయడానికి లేదు. అదేవిధంగా పెన్షన్లు రాలేదు. ఒక వాళ్ళ భర్త మరణిస్తే పది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా పెన్షన్ రాలేదు. అందుకే అందుకోసమే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈరోజు రేషన్ కార్డులు ఎంబడే వచ్చేసినాయి. సన్న బియ్యం కూడా మూడు పూటల సన్న బియ్యం, పెద్దోళ్ళు తినే సన్న బియ్యాన్ని మన ప్రభుత్వం రేవంత్ అన్న నాయకత్వంలో మరి మనోరన్న గారి ద్వారా మనం గెలిపించుకున్నందుకు మనం కూడా సన్న బియ్యం తింటా ఉన్నాం. ఈరోజు మన వార్డు సమస్యలు నెరవేరాలన్నా, మన డ్రైనేజీ పోయి అండర్ డ్రైనేజీ రావాలన్నా ఈరోజు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ చందన గారు అడ్వి అడ్వకేటు, ఆమె లాయర్గా ఉన్నారు కాబట్టి, చదువుకున్నది కాబట్టి మీ మహిళలందరికీ కూడా ఆమె అందుబాటులో ఉంటుంది. ప్రతి నెల మీటింగ్ పెడుతుంది, మీరు ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేస్తుంది. ఆమె షార్ప్గా ఉన్నది, హుషారుగా ఉన్నది, చేద్దామనే తపన ఉన్నది. వాళ్ళు కూడా అంద వాళ్ళ ఫ్యామిలీ కూడా వాళ్ళు చేద్దామని ముందుకొచ్చిండ్రు. అన్న కల్వ వంశాన్న విశ్వనాథ్ గారి అబ్బాయి, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు, వాళ్ళు కూడా అందుబాటులో ఉంటారు. ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు, సత్సంబంధాలు చాలా ఉన్నాయి. ఏ ఇంటికి పోయినా నువ్వు పలాని విశ్వనాథ్ కొడుకువా, నువ్వు వంశీ రాజవంశీ అంటే మాకు తెలుసు అనే విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇక్కడ గెలవబోతున్నారు. అత ఎవరు ఏమైనా కూడా గతంలో ఏ పార్టీ కూడా చేయలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇక్కడ మన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మన సిరిచందన గారిని హస్తం గుర్తుకు ఓటేసి తప్పకుండా మీరు అందరూ కూడా గెలిపిస్తారని వాడు ప్రజలందరికీ కూడా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా మనం గెలవబోతున్నాం, గెలిచి చూపెట్టాలి, మన సమస్యలు నెరవేర్చుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై మనోహరన్న, జై కాంగ్రెస్.